ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఒక వీడియోలో నేనైతే కన్నా చెప్పడం అయితే జరిగింది. దానికి చాలామంది చూస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు మళ్ళీ దాని రిపీట్ అనమాట. కొందరికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నది నోటిఫికేషన్ వెళ్ళి చూసుకునే ఛాన్స్ ఉంది, లేదంటే చూసుకోలేని ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీడియో అన్నది అప్లోడ్ చేస్తాను, చూడండి వీడియో లాస్ట్ వరకు. ఏముందంటే ఇప్పుడు మనం కొత్తగా యూట్యూబర్స్ ఉన్నాం కదా, కొత్తగా యూట్యూబ్ వీడియోస్ తీయాలని ఆలోచన ఉండి, ఆశ ఉండి రావాలి యూట్యూబ్లోకి అని మీకు అయితే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఎడిటింగ్ అయినా నేర్చుకోండి. మీరు ఫస్ట్ ఫాలో అవ్వాల్సింది ఏంది తెలిసిన, కొత్త యూట్యూబర్స్ ఉన్నారండి, కొత్తగా క్రియేటర్స్ ఉన్నారు, మన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ చాలామంది ఉన్నారు. యూట్యూబ్లోకి వెళ్తే మీరు ప్రతి ఒక్కటి కూడా మీకు గూగుల్లోనే దొరుకుతుంది మీకు కావాల్సిన ఆప్షన్స్ అంతా కూడా. వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కరెక్ట్గా నేర్చుకొని ఆ తర్వాత రండి. ఎడిటింగ్ కూడా ఎలా నేర్పిస్తారు వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు, అది ఎలా ఏమి అన్న ప్రాసెస్ అంతా కంప్లీట్గా మీకు యూట్యూబ్లోనే దొరుకుతుంది. పక్కన వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయితే నమ్మద్దండి. నమ్మినారంటే పక్కన వాళ్ళు ఏం చెప్తారంటే, యూట్యూబ్లో పోయి నువ్వు కనిపించి నీ ఫోటో నీ వీడియో అంతా పోతుందమ్మా, కొంపలు అస్సలు మునిగిపోతాయంటారు. అవంతా పట్టించుకోవద్దండి. మీరు ఎవరైనా రావాలి యూట్యూబ్లోకి అనేదని ఇంట్రెస్ట్గా ఉంటే కనుక ఖచ్చితంగా రండి. ఏ సక్సెస్ అన్నది కాకపోరు. సక్సెస్ అవ్వాలి అంటే చెప్పాను కదా వీడియోలో దమ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా 100% మీరు సక్సెస్ అన్నది అవుతారు. సక్సెస్ అవ్వాలంటే సంవత్సరాలు అవసరంలా, నెలలు అవసరంలా, ఓన్లీ ఒక్క నైట్ మీరు చేసిన వీడియో మీ తలరాత అన్నది మార్చాలంటే ఒక్కటే ఒక వీడియో అండి. అన్ని వీడియోలు అవసరం లేదు, ఒక్క వీడియోతో మీ తలరాత అన్నది మారుతుంది. ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో చెప్పాను కదా ఇప్పుడు నేను, క్రియేటర్స్ ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు, ఎడిటింగ్ గురించి చెప్తారు, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఎలా వీడియో తీసుకోవాలి, షార్ట్కి ఎలా వీడియో అన్నది తీసుకోవాలి. కొందరైతే కనుక వీడియోలు అప్లోడ్ చేసేటప్పుడు నిలువుగా తీసుకుంటే అది షార్ట్కి, ఇట్లా అడ్డంగా పెట్టి తీస్తే మటుకు అది లాంగ్ వీడియోకి. మీరు కొంచెం అబ్జర్వ్ చేసి వీడియో తీసుకొని కానీ వేస్తే కనుక మంచిదండి. ఎందుకంటే మనం అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ డిలీట్ చేసేదానికైతే ఉండదు, ఎందుకంటే దానికి వచ్చిన వ్యూస్ అన్నీ కూడా కట్ అయిపోతాయి, రావు కదా. ఒకవేళ డిలీట్ చేద్దామంటే ఛాన్సెస్ ఉండదు. ఆ వీడియోకే ఎక్కువ వ్యూస్ ఉండొచ్చు, లైక్స్ ఉండొచ్చు, కామెంట్లు చేసిన వాళ్ళు అని ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటేనే మీరు డిలీట్ చేస్తే అవన్నీ కూడా పోవడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి, వీడియో ఎలా తీయాలి, షార్ట్కి ఎలా, లాంగ్కి ఎలా అన్నది ప్రతి ఒక్కటి కూడా నేర్చుకొని. ఇంపార్టెంట్ అయిన విషయం అంటే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను విన్నాను చేసినాను కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఎడిటింగ్ అన్నది నేర్చుకోండి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్ అన్నది ప్రతి ఒక్కటి వస్తుంది. తెలుగు వచ్చినా కూడా సరిపోతుందండి, తెలుగు వచ్చినా సరిపోతుంది. ఇంక ఇంట్లో ఎవరెవరు అసోకొసో చదివిన వాళ్ళు ఉంటారు, ఏదైనా చెప్పిన వాళ్ళు ఉంటారు, తెలుసుకోవచ్చు. మీరు క్రియేటర్సే ఖచ్చితంగా అయితే చెప్తారు. నేను ఇన్ని అలానే చేసుకున్నాను కాబట్టి నాకు ఎవరు సలహాలు అయితే లేదు. ఇంట్లో వాళ్ళ సలహాలు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళ సలహాలు తీసుకున్నామనుకో, చదివినారని వాళ్ళు బిల్డప్లు ఎక్కువ చేస్తారు. మాకు టైం లేదు, మాకు పని ఉంది, మేము చదువుకుంటున్నాము అన్నది వాళ్ళ మీద డిపెండ్ అయినట్టు వాళ్ళు మాట్లాడతారనమాట. మన మనసు అన్నది బాధపడుతుంది. మనం ఎంత కష్టపడతాము, టైం కేటాయించి ఏ వీడియో ఏ కంటెంట్ చేయాలని ఆలోచన చేసి టైం తీసుకొని వీడియో షూట్ చేసుకొని దాన్ని ఎడిటింగ్ చేసి అన్నీ చేసి ప్రాసెస్లోకి వచ్చే ముందుకి వాళ్ళు ఆ మాట అంటారు. ఆ రోజు మనం అప్లోడ్ చేయలేం కదా. మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళ గురించి మనము చూసుకోవాలా, వాళ్ళు ఏమన్నారు అన్నది అవన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా ఫస్ట్ ఎడిటింగు, ఫస్ట్ ప్రాసెస్ ఎడిటింగ్ నేర్చుకోండి. మళ్ళీ youtube channel ఎలా క్రియేట్ చేసుకోవాలి, దానికి సరైన పద్ధతులు అన్నవి ఖచ్చితంగా పాటించాలండి. ఎందుకంటే సరైన పద్ధతులు అనేది పాటించకపోతే మనకు ఆ వీడియో అన్నది 10 మందికి రీచ్ అవ్వదు, ఎక్కడ వెళ్ళదంట. అది పబ్లిక్ ఉంది, అన్లిస్ట్ ఉంది, ఇవన్నీ కూడా మీరు ప్రతి ఒక్కటి చెప్తారు వాళ్ళు. చెప్పి తెలుసుకొని అయితే రండి, రండి, ఏమి ఇబ్బంది లేదు, మీరు అనుకునింది చేసుకోవచ్చు. తప్పేముందండి, ఇంట్లో ఉంటారు ఆడవాళ్ళు, పిల్లలు ఉంటారు, ఇంకా ఇంట్లో పని చేసుకొని నాలాంటి వాళ్ళు ఎంతో ఉండారు. నేనైతే కనుక చెప్తాను, చెప్తారో చెప్పరో తెలియదు కొందరు. నేనైతే చెప్తాను, ఇంట్లో పని చేసుకొని ఇంట్లో ఉండాలి తప్ప నేను బయట పోయే ఛాన్స్ అయితే అస్సలు ఎవరు మా ఇంట్లో వాళ్ళు, నేను బయట ఒంటరిగా వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదండి. ఎందుకంటే చూసుకుంటారు, దేవుడు అలానే చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో పని చేసుకుని ఇంట్లోనే ఉండాలి, ఒంటరి జీవితం అంటూ లేదు. అలాంటి వాళ్ళు ఆలోచనలు అనేది వస్తూ ఉంటాయి, ఏం చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుందా, మనకు చదువులు పెద్ద పెద్ద చదువులు లేదు కదా అని. దేవుడు ఇచ్చిన తెలివేమో ఉంటుంది, తెలివి ఉపయోగిస్తే సరిపోదు కదా, కొంచెము ఎంతో కొంత తెలివి అనేది తెలుగైనా చదువుకో ఉండాలి. చిన్న చిన్న చదువులైనా చాలండి. మీ టాలెంట్, నేనైతే చెప్తాను, మీ టాలెంట్, మీరు వీడియో తీసే వీడియోలో మీకు కంటెంట్ అన్నది ఉంటే నైట్కి సక్సెస్ అవ్వచ్చు. నేను కూడా ఇప్పుడు 1.5 మంత్ నుంచి వీడియోలు తీస్తున్నాను. ఏదో ఒక వీడియో వైరల్ 1 ఇయర్ మాకు టైం ఇస్తారండి. 1 ఇయర్లో ఓకే, దేవుడి దయ వల్ల సక్సెస్ అవ్వచ్చు. సరేనా? మీరు ఖచ్చితంగా అయితే రావాలనుకుంటే మటుకు ఈ మటుకు ఫాలో అవ్వండి, రండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. కొంతమందికి రీచ్ అవుతుంది, వీడియో అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. Okay friends, bye friends.